త్వరలో ayodhya rammandir ప్రారంభోత్సవం జరగనున్న సందర్భంగా ఎంతోమంది శ్రీరామ భక్తులు, హిందువులు ఈ వేడుక కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారని చెప్పాలి. కేవలం ఒక్క హిందువులు మాత్రమే కాదు, దేశం నలుమూలల నుంచి ముస్లిమ్స్ కూడా ఆ రామాలయంకి పాదయాత్ర కూడా చేస్తున్న వాళ్ళని మనం కొంతమందిని చూసాం. ఈ నెల అనగా జనవరి 22న శ్రీరామాలయ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరగనుంది. ఇక ఈ కార్యక్రమంకి ఎంతో మంది ప్రముఖులకి, సామాన్యులకి ఆహ్వానం అందింది. ఇక ఇప్పటికే ayodhyaలో సందళ్లు కూడా మొదలైపోయాయి. అయితే ఇదంతా పక్కన పెడితే ఎప్పుడైతే రామమందిర స్థలం మనకి వచ్చిందో ఇక ఆ మరుక్షణమే రామమందిర నిర్మాణం కోసం తవ్వకాలు చేపట్టారు. అయితే ఆ తవ్వకాల్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అంటే ఆ తవ్వకాలలో బయటపడింది చూసి అక్కడున్న వాళ్ళంతా షాక్కి గురయ్యారు. మరి ఆ తవ్వకాలలో ఏం బయటపడింది, అంతలా షాక్ అవ్వడానికి అక్కడ ఏం జరిగింది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. అంతేకాకుండా బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మంచి మంచి వీడియోలు మన ఛానల్లో రాబోతున్నాయి. సో ఈరోజు ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. మామూలుగా ఎక్కడైనా తవ్వకాలు జరిగినప్పుడు కొన్ని సందర్భాలలో అక్కడ కొన్ని పురాతన వస్తువులు కానీ ఇంకేమైనా కానీ బయటపడుతూ ఉంటాయని మనకు తెలుసు కదా. అయితే అలా ayodhyaలో రామమందిర నిర్మాణం కోసం తవ్వకాలు చేయగా అక్కడ కూడా ఒక అద్భుతం బయటపడింది. ఇక ఆ తవ్వకాలలో బయటపడిన అద్భుతం చూసి నాసా శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోయారు. ఇక విషయంలోకి వెళ్తే ayodhya హిందువులకి చాలా ముఖ్యమైన స్థలం అని చెప్పాలి. శ్రీరాముడు జన్మించిన ఈ స్థలంను మహాపుణ్యక్షేత్రంగా భావిస్తారు. అయితే అలాంటి ayodhya నగరంలో రామాలయం కోసం కొన్ని ఏళ్ల పాటు వివాదాలు జరిగాయి. అలా మొత్తానికి అన్ని వివాదాల నుండి బయటపడగా చివరికి ayodhyaలో రామమందిరం నిర్మాణంకి న్యాయం దొరికింది. అయితే రామమందిరం నిర్మాణంకి ట్రస్ట్ వాళ్ళు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే నిర్మాణ పనులు ప్రారంభించారు. అలా రామమందిర నిర్మాణ పనుల కోసం 1200 స్తంభాలను సిద్ధం చేశారు. అంతేకాకుండా రామమందిరంను మరింత వైభవంగా చేసేందుకు అమెరికా నుండి పేరుగాంచిన శాస్త్రవేత్తల్ని కూడా పిలిపించారు. ఇక అప్పటికి భూమి పూజ కూడా చేయగా నిర్మాణం పనులు తొందరగా చేపట్టారు. దీంతో అమెరికా నుండి థామస్ అనే ఒక సైంటిస్ట్ రామమందిర నిర్మాణం కోసం వచ్చారు. అక్కడ పనులు వేగంగా జరుగుతూ ఉండడంతో థామస్ కూడా తను చేయాల్సిన పనులు మొదలుపెట్టాడు. అలా ఆయన ప్రాంగణం దగ్గర వచ్చి నిలబడగా అక్కడున్న నేల మెత్తగా ఉండడంను గమనించాడు థామస్. అయితే ఆ నేలను ఎవరూ కూడా తవ్వడం లాంటివి చేయలేదు. దీంతో థామస్ ఎందుకు అదలా వదిలారు అని అనుకుని అక్కడున్న కొంతమంది కూలీలను పిలిచి ఆ స్థలంని తవ్వమని చెప్పాడు. దీంతో అక్కడున్న కూలీలు వచ్చి ఆ స్థలంని తవ్వగా ఒకేసారి భూమి లోపల నుండి బలమైన నీటి ప్రవాహం బయటకు వచ్చింది. దీంతో అలా నీటి ప్రవాహం రావడంతో అందరూ అది చూసి షాక్ అయ్యారు. అసలు నీరెలా వచ్చిందో అనే అనుమానంతో పాటు షాక్లో ఉన్నారు. దీంతో ఆ నీటిని పరీక్షించగా అక్కడ సమీపంలో ప్రవహిస్తున్న సరయూ నది నీరు అని తెలిసింది. అయితే రామమందిర నిర్మాణ స్థలంలో నీరు కూడా రావడం సంతోషకరమైన విషయం అయినప్పటికీ ఇలా భూమి తవ్వగానే నీరు రావడం వల్ల ఆలయం నిర్మించడం చాలా కష్టమని ఆందోళన చెందారు ఆలయ కమిటీ సభ్యులు. అంతేకాకుండా ఆలయ ప్రతిష్టపై కూడా చర్చలు చేశారు. నిజానికి రామమందిర స్థలంలో సరయూ నది ప్రవహించడం శుభసూచికతో పాటు ఒక గొప్ప విషయం అని చెప్పాలి. కానీ గుడి నిర్మాణం ఆగిపోతుందని కంగారు పడ్డారు ఆలయ కమిటీ సభ్యులు. ఇక వారికి ఎటువంటి మార్గం కూడా లేకపోవడంతో అందరూ శ్రీరాముడిని చేతులెత్తి ప్రార్థించారు, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ. ఎలాగైనా ఈ నీటి ప్రవాహం ఆగిపోవాలి అని వేడుకున్నారు. అయితే ఆ రోజు ఏం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోయి మరుసటి రోజు ఆలయ నిర్మాణ పనుల కోసం అక్కడికి కార్మికులంతా చేరుకున్నారు. అయితే ఇక్కడే మరో అద్భుతం జరిగింది. అదేంటంటే వచ్చిన కార్మికులంతా తప్పేలా లేదని మళ్లీ తవ్వకాలు చేపట్టగా ఈసారి సరయూ నది ప్రవాహం ఆగిపోయింది. దీంతో అందరూ ఆశ్చర్యపోయి ఇదంతా శ్రీరాముడి దయతో జరిగింది అని దండం పెట్టుకున్నారు. మళ్ళీ జై శ్రీరామ్ అనే నినాదాలతో అక్కడ ప్లేస్ అంతా హోరెత్తిపోయింది. ఇక ఆలస్యం చేయకుండా మళ్ళీ నిర్మాణ పనులు స్టార్ట్ చేశారు. ఇక నిజానికి గతంలోనే అక్కడ రామమందిరం ఉండేది. కానీ బాబర్ రామ మందిరంను కూల్చివేసి బాబర్ మసీదును నిర్మించాడు. ఇక ఆ సమయంలో ఎంతోమంది హిందువులు చాలా బాధపడ్డారు, చాలా పోరాటం చేశారు. కానీ ఆ సమయంలో హిందువుల శక్తి చాలలేకపోయింది. నిజానికి ayodhya ఎంతో గొప్ప పుణ్యక్షేత్రం. ayodhya హిందువులకి ఎంతో ముఖ్యమైనది. కారణం శ్రీరాముడు అక్కడే జన్మించాడు కాబట్టి. అయితే ఇక్కడ రాముడి గుర్తింపుగా ఒక గొప్ప గుడి నిర్మించారు. కానీ బాబర్ ఆ గుడిని కూల్చివేసి మసీదును కట్టించాడు. అయితే ఆ బాబర్ కూల్చివేసిన రామాలయంను ముందుగా అసలు ఎవరు నిర్మించారు? బాబర్ రామాలయంపై దాడి చేసేటప్పుడు రామాలయంను పాలిస్తున్న వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం 5114లో రాముడు జన్మించాడని, ఆ తర్వాత పెరిగి పెద్దవాడై రాముడు సీతమ్మ వారిని వివాహం చేసుకొని తర్వాత అడవులకు వెళ్ళి అక్కడ ఎన్నో కష్టాలు పడి చివరికి ayodhya చేరుకొని తన వారసులకి పట్టాభిషేకం చేయించి తన అవతారంకి ముగింపు పలికాడు అని, ఆ తర్వాత ayodhyaలో చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయని పురాణాల్లో తెలిసింది. అయితే వందేళ్ల క్రితం ఉజ్జయిని చక్రవర్తి విక్రమాదిత్య ఒకరోజు ayodhyaకి చేరుకున్నారు. ఇక విక్రమాదిత్య ఒక గొప్ప రాజు, ఎప్పుడూ న్యాయం వైపే అడుగులు వేస్తూ ఉంటాడు. అయితే అలా అక్కడ ఉన్న భూమి శ్రీరాముడిది అని అక్కడున్న వాళ్ళు సహాయంతో తెలుసుకున్న విక్రమాదిత్య వెంటనే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా కొందరి సాధువుల సహాయంతో అక్కడ బావి, సరస్సు, రాతి భవనం, ఆలయం కట్టించాడట. అలా శ్రీరాముడి జన్మస్థలం దగ్గర నల్ల రంగు రాతితో 84 స్తంభాలపై పెద్ద ఆలయంను నిర్మించారట.
ఇక ఆ ఆలయం ఎంతో వైభవంగా ఉండేదట. ఇక ఈ ఆలయంలో ఉన్న రామ్లల్లా దర్శనం కోసం దేశ నలువైపులా ఎంతోమంది భక్తులు వచ్చేవారట. అయితే కొన్ని ఏళ్ల తర్వాత ఈ ఆలయంను వివిధ రాజులు పాలించారని తెలిసింది. నిజానికి ఆ సమయంలో మొఘల్ ఆక్రమణదారులు మన దేశంపై దాడులు చేస్తున్నారు. దీంతో ఆక్రమణదారులు కాశీ, మధుర, ayodhyaలో అక్రమంగా దోపిడీతనం చేశారు. ఇక అక్కడున్న పూజారులను చంపి దేవుళ్ళ విగ్రహాలను ధ్వంసం చేశారు. అయితే అలా 14 శతాబ్దం వరకు దోపిడీ చేయగా రామమందిరంని మాత్రం విచ్ఛిన్నం చేయలేకపోయారు. ఇక ఎన్నో దాడుల తర్వాత ayodhyaలో ఉన్న శివాలయం మాత్రం చెక్కు చెదరలేదు. కానీ 1507లో బాబర్ ayodhyaలో ఉన్న రామమందిరంను కూలగొట్టించి బాబ్రీ మసీదుని ఏర్పాటు చేశాడు. ఇక ఆ మసీదు 1990 వరకు ఉంది. అయితే ఆ సమయంలో హిందువులు రంగంలోకి దిగి బాబ్రీ మసీదుపై దాడి చేశారు. ఇక ఆ తర్వాత చాలా ఏళ్ల పాటు వివాదం జరుగుతూ వచ్చింది. ఇక ఆగస్టు 2003లో పురావస్తు శాఖ సర్వేలో బాబ్రీ మసీదు కట్టిన స్థలంలో దేవాలయం ఉన్నట్లు తెలిసింది. స్తంభాలపై చెక్కబడిన చిన్న దేవాలయం మరియు భూమి లోపల ఉన్న ఇతర అవశేషాలు ఉన్నట్లు ఆధారాలు కూడా బయటపడ్డాయి. ఇక 2003లో రామజన్మభూమి తవ్వకాల సమయంలో కొన్ని విరిగిన గోడలు, 50 స్తంభాలు బయటపడ్డాయి. అంతేకాకుండా అక్కడ ఒక శివాలయం కూడా బయటపడింది. అలా రామమందిరం కూల్చి బాబర్ బాబ్రీ మసీదు కట్టాడనడానికి ఇది ఒక గట్టి సాక్ష్యంగా నిరూపితమైంది. అలా మొత్తానికి నిజమే గెలిచింది. అలా ayodhyaలో రామమందిర నిర్మాణం మొదలైంది. ఇక ఇప్పుడు రామమందిరం తెరిచే సమయం కూడా వచ్చేసింది. అయితే ayodhyaలో రామమందిరంతో పాటు హనుమాన్ యొక్క పురాతన ఆలయం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ హనుమాన్ ఆలయంను ఒక ముస్లిం వ్యక్తి నిర్మించారట. నిజంగా ఇది నమ్మశక్యంగా లేదు కదా, కానీ ఈ ఆలయంను ఒక ముస్లిం వ్యక్తియే నిర్మించాడట. ఇక ఈ హనుమాన్ ఆలయంలో మన దేశంలో ఉన్న పురాతన ఆలయాలలో ఇది ఒకటే. ఈ హనుమాన్ ఆలయం ayodhyaలో సరయూ నదికి కుడి వైపున ఒక గుట్టపైన ఉంది. ఇక ఈ ఆలయంకు చేరుకోవడానికి చాలా మెట్లెక్కాల్సి ఉంటుంది. చూడటానికి ఈ ఆలయం ఒక గుహలాగా ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న హనుమాన్ విగ్రహం 6 అంగుళాలు ఉంటుంది. ఇక ఈ ఆలయం కట్టిన ముస్లిం వ్యక్తి పేరు సుల్తాన్ మన్సూర్ అలీ. ఈయన లక్నో అడ్మినిస్ట్రేటర్. ఇక అతడు మంచి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. అయితే ఇతడికి వివాహం జరగ్గా అతడికి ఒక బాబున్నాడు. అలా సంతోషంగా గడుపుతూ ఉండగా సుల్తాన్ అలీ బాబుకి అనారోగ్య సమస్య ఏర్పడింది. అయితే ఆ సమయంలో అంత వైద్య సదుపాయాలు కూడా లేవు. దీంతో తన బాబు ఆరోగ్యం కోసం సుల్తాన్ చాలా రకాలుగా ప్రయత్నాలు చేశాడు. అలా మొత్తానికి పెద్ద డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్లి చికిత్స చేయించాడు. కానీ తన బాబుకి మాత్రం నయం కాలేదు. ఇక ఆ బాబుకి వచ్చిన సమస్య కూడా ఎవ్వరికీ అర్థం కాలేదు. దీంతో బాబు పరిస్థితి మరింత విషమంగా మారడంతో సుల్తాన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. దీంతో సుల్తాన్కి అప్పటికీ హనుమాన్ శక్తి గురించి తెలియడంతో హనుమాన్ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి తన బాధ చెప్పుకున్నాడు. దీంతో అతని కొడుక్కి పూర్తిగా నయమైంది. ఇక బాబుకి నయమైందని సుల్తాన్ చాలా సంతోషపడ్డాడు. దీంతో ఇదంతా హనుమంతుడి వల్లే సాధ్యమైందని సుల్తాన్ హనుమానుపై బాగా భక్తి పెంచుకున్నాడు. అలా హనుమాన్ పై ఉన్న భక్తితో ఏదైనా చేయాలి అని అనుకొని అక్కడ హనుమాన్ ఆలయంను కట్టించాడు. అలా అప్పటి నుండి హనుమాన్ ఆలయంలో నిత్యం హిందువులే కాకుండా ముస్లింలు కూడా పూజలు చేయడం మొదలుపెట్టారు. అయితే ఒక ముస్లిం వ్యక్తి హనుమాన్ ఆలయం కట్టించగా మరో ముస్లిం వ్యక్తి మాత్రం రామాలయంను కూల్చివేసి మసీదు కట్టాడు. ఇక ఆ మసీదుపై హిందువులు దాడి చేసిన తర్వాత మళ్ళీ ఎన్నో అడ్డంకులు, రచ్చలు, రాజకీయాలు వచ్చాయి. ఎన్నో యుద్ధాలు లాంటివి కూడా జరిగాయి. ఆ తర్వాత ayodhyaలో ఉన్న స్థలం రామాలయంకే చెందుతుందని తీర్పు వచ్చింది. అలా ఆలయ ట్రస్ట్ వాళ్ళు ఆలస్యం చేయకుండా వెంటనే శ్రీరాముడి ఆలయంని నిర్మించారు. ఇక ఎటువంటి అడ్డంకులు లేకుండా ఆలయం ఎంతో గొప్పగా నిర్మించారు. ఇక ఆలయ నిర్మాణం పూర్తవడంతో ఇక ఈ నెల 22న రాముడి విగ్రహంని ఆలయంలో ప్రతిష్ఠించనున్నారు. ఇప్పటికీ ayodhyaలో అన్ని పనులు పూర్తి చేయగా దీంతో హిందువులంతా ఈ గొప్ప సమయం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి ఇన్ని ఏళ్ల కష్టం తర్వాత హిందువులు ayodhyaలో రామాలయంలోకి అడుగు పెడుతున్నారంటే ఇది ఒక గొప్ప విషయం, గొప్ప సందర్భం, గర్వించాల్సిన విషయం అని చెప్పాలి. ఇక మీరు కూడా ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక జై శ్రీరామ్ అంటూ ఈ వీడియోకి ముగింపు పలుకుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఆ శ్రీరాముడి కోసం వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching this video.